హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి మొన్న బుధవారం రోజు లాగా. ఇంకా ఆ రోజు అయితే మార్నింగ్ లేవగానే నైట్ తోమిన బోళ్ళన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే సర్దేస్తున్నాను. ఫుల్గా బోళ్ళు అయిపోయాయి. ఇప్పుడు ఏదైనా వంట చేద్దామన్నా కానీ ఏది సరిగా దొరికేటట్లేదు. అందుకనేసి ఫస్ట్ అయితే ఇవన్నీ కూడా సర్దేస్తున్నాను. ఇక్కడ వీడియో అయితే కొంచెం డిమ్గా ఉంటుంది, అడ్జస్ట్ అవ్వండి. నెక్స్ట్ నుంచి అయితే చాలా క్లారిటీగా వచ్చేస్తుంది. ఇది ఫ్రంట్ కెమెరా కదా, సో అందుకనేసి వీడియో కొంచెం క్లారిటీ అయితే తక్కువగా ఉంటుంది. సో ఈ బోళ్ళన్నీ అయితే సర్దేస్తున్నాను. ఇంకా నాతో పాటు అయితే బాబు కూడా లేచాడు. లేచి ఇంకా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉన్నాడు. పొద్దు పొద్దున్నే ఇంకా నేను లేవగానే లేస్తూ ఉంటాడు. మా పాప ఏమో ఇంకా కొద్దిసేపు పడుకుంటుంది. తను స్కూల్కి వెళ్ళి వస్తుంది కదా, అలసిపోతుంది. మా బాబు ఆఫ్టర్నూన్ టైంలో పడుకుంటాడు కాబట్టి మార్నింగ్ అయితే కొంచెం ఎర్లీగానే లేస్తాడు. సో నాకు అన్నీ అందిస్తూ ఉన్నాడు. నేనైతే ఇవన్నీ కూడా సర్దేశాను. ఇంకా సర్ది అయితే నైట్ స్టవ్ క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా స్టవ్ పై అయితే ఈ స్టాండ్స్ ఉంటాయి కదా, ఇవైతే పెట్టేసుకుంటున్నాను. అవి పెట్టుకున్న తర్వాత అయితే ఫ్రిడ్జ్లోంచి పాలు తీసుకొచ్చాను. పాలపై నుంచి అయితే ఇంకా మీగడ తీసుకుంటున్నాను. మీగడ అయితే అస్సలు రావట్లేదు ఎక్కువగా అయితే. సో ఇంకా మా పాలంకుల్ని అడుగుదామంటే, అంటే పాలు చిక్కగా ఉండట్లేదు అనేసి అడుగుదామంటే, మాకు పాలు పోసే అంకులే తక్కువ డబ్బులు తీసుకుంటున్నాడు. బయట ఎక్కడ అడిగినా కానీ చాలా రేట్ చెప్తున్నారు పాలకైతే. సో అందుకనేసి ఇంకా నేనైతే అడ్జస్ట్ అయిపోయి ఆ అంకుల్ని అడగడానికి కూడా ఏం లేదు అక్కడ. అందుకనేసి ఇంకా వచ్చిన వరకు అయితే వెన్న తీసేసి మిగిలిన పాలైతే స్టవ్ మీద పెట్టేశాను. మీ దగ్గర పాలు లీటర్కి ఎంత అనేది కమెంట్ చేయండి. మా దగ్గర అయితే లీటర్కి వంద రూపాయలు అంటున్నారు. మాకు పోసే అంకుల్ అయితే తక్కువకే పోస్తున్నాడు. సరే లీటర్కి వంద రూపాయలు ఇచ్చినా కానీ మంచిగా పోస్తారంటే అట్లా కూడా పోయరు. అందుకనేసి ఇంకా వంద రూపాయలు ఇచ్చే బదులు ఇట్లా అంటే కొంచెం తక్కువ డబ్బులు ఇచ్చి కొంచెం నీళ్ళ పాలు తీసుకున్నా పర్లేదు అనే ఫీలింగ్ అయితే వస్తుంది. ఇంకా మేము తీసుకున్న పాలలో అయితే నేను ఒక డ్రాప్ కూడా వాటర్ యాడ్ చేయను. ఇంకా ఎట్లున్నాయో అట్లనే బాగా కాగబెట్టేస్తాను. సో ఇంకా అవి ఎక్కువ కాగేసరికి కొంచెం చిక్కగా అవుతాయి. పిల్లలైతే ఇష్టంగా తాగుతారు. మరీ పల్చగా ఉన్నా కానీ మా పిల్లలు తాగరు. సో ఇంక ఇప్పుడు మేము తీసుకునే పాలైతే మాకు నచ్చుతున్నాయి. అంటే మేము ఇచ్చే రేట్లో అవైతే బాగానే పోస్తున్నాడు అంకుల్ అయితే. సో ఇంక నేనైతే పాలు స్టవ్ మీద పెట్టేసి దాని తర్వాత అయితే ఇక్కడ షుగర్ అయిపోయిందనేసి నిన్న డబ్బా అయితే తోమి పెట్టేశాను. ఇంక ఇప్పుడు దాంట్లో అయితే రీఫిల్ చేసేసుకుంటున్నాను. మొన్న ఏంటంటే మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి షుగర్ తీసుకొచ్చారు. షుగర్ అంటే మొత్తం ఇట్లా మెత్తబడిపోయింది. నా దగ్గర ఉండేదేమో మంచిగా పొడి పొడిగా ఉంది. సో ఆ మెత్తబడిపోయేసరికి ఇంకా అది ఎప్పుడు అయిపోతుందా అనిపించింది నాకైతే. నాకు అట్లా ఉంటే ఎందుకో నచ్చదు. సో అదంతా ఇంకా యూజ్ చేసేసి దాని తర్వాత ఆ గి- డబ్బు ఉంటుంది కదా, డబ్బానైతే మొత్తం క్లీన్ చేస్తాను. ఇప్పుడైతే నీట్గా తూడ్చి మళ్ళీ షుగర్ అయితే వేసేసుకున్నాను. ఇంకా మమ్మీకి డాడీ కోసం అనేసి టీ కూడా పెట్టేశాను. పిల్లలకైతే కొన్నే పాలున్నాయి. ఇంకా ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్లోకి ఏం లేదు, ఇంకా అందుకనేసి అటుకుల పాయసం చేద్దాము, ఇదే బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది అనేసి ఇదే చేస్తున్నాను. ఇంకా పాలు తాగినట్టుంటుంది వాళ్ళకి, అంటే ఈ అటుకులతో పాటు తిన్నారనుకో పాలు కొంచెం కడుపు కూడా ఫిల్లింగ్గా ఉంటుంది కదా, సో అందుకనేసి ఇలా అయితే చేస్తున్నాను. దానికోసం అయితే ముందుగా నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేయించుకొని దాని తర్వాత అటుకులు అయితే వేయించుకుంటున్నాను. ఇట్లా కొంచెం మందంగా ఉండే చిన్న అటుకులు ఉంటాయి కదా, వాటితో చేసుకుంటేనే ఈ పాయసం అయితే టేస్టీగా ఉంటుంది. సో అటుకులు కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీయే తీసుకున్నాను. ఇంకా తీసుకొని మొత్తం నెయ్యిలో అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇంకా ఇవి నెయ్యిలో అయితే మంచిగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా దాని తర్వాత అయితే పాలు యాడ్ చేసుకోవడమే. ఇందాకనే కాగబెట్టాను కదా పాలైతే. పాలు ఈరోజు కొంచెమే ఉన్నాయి. సో ఇంకా కొన్ని పాలుంటే బాగుండేది అనిపించింది నాకైతే. ఇంకా పాలు వేసుకొని పాలైతే ఒక పొంగొచ్చే వరకు ఉడికించుకోవాలి అటుకులైతే. సో దాని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా పిల్లలకైతే నేను స్నానానికి కూడా నీళ్లు పెట్టేశాను. ఇది స్టవ్ ఆఫ్ చేసి పిల్లలకి వెళ్ళి స్నానం చేపించేసి వచ్చాను. ఎందుకంటే ఇప్పుడే దీంట్లో బెల్లం వేసామనుకో ఇంకా అది మొత్తం బెల్లం గడ్డ కట్టినట్టు అయిపోతుంది. అందుకనేసి కాసేపు దాన్ని అలా వదిలేసాను. వదిలేసి ఇంకా పిల్లలకు స్నానాలు చేపించి వచ్చాను. వచ్చేలోపు ఈ అటుకులు అయితే పాలు మొత్తం పీల్చేసుకున్నాయి. ఇంక ఇప్పుడైతే దీంట్లోకి కొంచెం వాటర్ యాడ్ చేశాను. దాని తర్వాత అయితే బెల్లం వేసుకుంటున్నాను. నా దగ్గర అయితే బెల్లం పౌడర్ ఉంది. ఇంకా ఆ పౌడర్ వేసేసుకొని మొత్తం అయితే కలిపేసుకున్నాను. ఇది ఎట్లుంది చూడండి, చూడ్డానికి అయితే ఇంకా పరమాన్నం లెక్క అయిపోయింది కదా. ఇంకా కొన్ని పాలుంటే కొంచెం లూజ్ లూజ్గా బాగుండేది, కానీ లేవు, ఏం చేద్దాం. ఇంకా దీంట్లో అయితే దంచిపెట్టుకున్న ఇలాచి ఇంకా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకున్నాను. వేసి పిల్లలకైతే ఇచ్చేసాను. మమ్మీ అయితే తినిపించేస్తుంది పిల్లలకి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది అటుకుల పాయసం అయితే. మా మమ్మీకి కూడా చాలా బాగా నచ్చింది. భలే ఉంది నెయ్యి ఫ్లేవర్తో అనేసి అయితే అన్నది. ఇంకా పిల్లలు అయితే తినేస్తున్నారు. నేనైతే పాప కోసం ఇక్కడ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. నార్మల్గా అయితే ఇంట్లో నాన్ వెజ్ వండుకున్నప్పుడు లేదంటే కర్రీ లేనప్పుడు నేను ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తా అనేసి మీ అందరికీ తెలుసు కదా. ఈ రోజు అయితే ఇంట్లో ఫిష్ తీసుకొద్దాం అనేసి అనుకున్నాను. అందుకనేసి ఇంకా పాప కోసం అయితే ఇది ప్రిపేర్ చేస్తున్నాను. మా కోసం అయితే ఇంకా కర్రీ ఏం చేసుకోలేదు. మా బాబు మొన్నటి నుంచి నాన్ వెజ్ నాన్ వెజ్ అనేసి అడుగుతూనే ఉన్నాడు. అంటే పోయిన వెనస్డే చికెన్ తీసుకొచ్చాను, ఇంకా మధ్యలో నాన్ వెజ్ వండలేదు. ఆ రోజు నుంచి మళ్ళీ ఈ రోజు వరకు అమ్మ చికెను అమ్మ ఫిష్ అనేసి అడుగుతున్నాడు. పిల్లలు ఏంటంటే నాన్ వెజ్ ఉంటేనే ఒక ముద్ద ఎక్కువ తింటారు కదా. ఈ మధ్యలో అయితే ఇంకా నాన్ వెజ్ అస్సలు లేకపోయేసరికి నిన్న మొత్తం అన్నమే తినలేదు. ఏమన్నా అంటే చికెన్ చికెన్ కావాలి అనేసి అడుగుతున్నాడు. ఇంకా మేమేమో సండే తినం, మండే తినం, ఇంకా ట్యూస్డే తెద్దాం అనుకున్నాను. కానీ ఆ రోజు బయట ఫిష్ చూసాను, నాకు పెద్దగా నచ్చలేదు. ఇంకా ఈ రోజు తేకుంటే బాబు అన్నం తినేలా లేడనేసి తెద్దామని ఫిక్స్ అయిపోయాను. సో పాపకైతే ఫ్రైడ్ రైస్ చేసేసి బాక్స్ పెట్టి ఇంకా పాపనైతే స్కూల్లో డ్రాప్ చేశాను. ఇంకా వచ్చేటప్పుడైతే చేపలు ఎక్కడ బాగున్నాయనేసి చూసొచ్చాను. ఒక దగ్గర చూసాను, చిన్న చిన్నగా అనిపించాయి నాకైతే.
ఇంకా చిన్న చేపలనుకో దాంట్లో ముళ్ళులు ఎక్కువుంటాయి. పిల్లలకు తినిపించాలంటే ఇబ్బంది అయితది కదా! కొంచెం పెద్ద చేపలైతేనే పిల్లలకు తినిపించడానికి ఈజీగా ఉంటది. సో, ఇంకా అక్కడ ఆగాను. ఇంక ఇవే చేపలున్నాయా అనేసి అడుగుతా, ఇవే ఉన్నాయి. ఇంక ఇక్కడ తప్ప ఎక్కడ చేపలు లేవు అనేసి ఆమె అన్నది. సరే నేను ఇంటికెళ్ళి డబ్బులు తీసుకొని వస్తా అని చెప్పాను. ఇంకా చెప్తుంటే పో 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 నీకెక్కడ దొరకవు, ఎక్కడ దొరకవు పో, ఎక్కడ లేవు అనేసి వెటకారంగా అంది. నేనేమో డబ్బులు తీసుకొస్తా అనేసి మంచిగా చెప్పాను. ఆమేమో ఇంక నేను తీసుకోనేమో అనేసి వెటకారంగా అంది. నాకైతే కొంచెం కోపమొచ్చింది. సరేలే అనేసి ఇంటికైతే వచ్చాను. ఇంకా వచ్చాకైతే మా బాబు అమ్మ ఫిష్ ఏది అనేసి అడిగాడు. ఇంకా సరే వెళ్ళి తెచ్చుకుందాం పదా అనేసి ఇంకా మా డాడీని కూడా తీసుకొనెళ్ళాము. ఇంకొక దగ్గర చేపలు అంటే అక్కడ కూడా పెడతారు. సరే అక్కడికి ఫస్ట్ వెళ్దాం, అక్కడ లేకపోతే మళ్ళీ ఇక్కడికి వద్దాం అన్నట్టుగా అయితే బాబును మా డాడీని తీసుకొని అయితే అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళేసరికి లైవ్ ఫిష్ ఉంది. అది కూడా పెద్దగా ఉంది. సరే ఇంకా అనేసి వాళ్ళని అడిగితే వాళ్ళైతే జోకి ఇంకా ఆ ఫిష్ అయితే ఇచ్చారు. వామ్మో! ఇంకా ఆమె దగ్గర తీసుకుంటే అనవసరంగా అంటే నష్టపోయేదాన్ని అనిపించింది. అంటే పిల్లలు చిన్నవి తినాలంటే ఇబ్బంది పడతారు కదా! మెయిన్‌గా తీసుకొచ్చేదే పిల్లల కోసం కదా! అనవసరంగా అక్కడ తీసుకున్నాను అనే ఫీలింగ్ వచ్చేది. సో, ఇక్కడ మంచిగా దొరికింది అనేసి ఇక్కడైతే ఇంకా చేపలు కొనడం కూడా నేను ఇదే ఫస్ట్ టైము. సో, అందుకనేసి మా డ్యాడీ వస్తా అంటే సరే రా అనేసి తీసుకొనెళ్ళాను. నేను ఒక్కదాన్నే ఎళ్తే నాకు ఎంతైనా ఇన్‌కన్వీనియంట్‌గా అనిపించేదేమో అనిపించింది. అంటే లేడీస్ తక్కువగా వస్తారు కదా! చికెన్ సెంటర్‌లోకైనా, ఇలాంటి చేపలు కొనే దగ్గరికైనా. సో, అందుకనేసి ఇంకా మా డ్యాడీని తీసుకొని వెళ్ళిందే బెటర్ అనిపించింది. ఇంకా మా బాబు కూడా వచ్చాడు. సో, అక్కడ ఈ చేప తీసుకొని ఇంకా డబ్బులు ఇచ్చేసి అయితే వచ్చేసాము. చాలా టైం పట్టింది వాళ్ళు దీన్ని క్లీన్ చేసేసరికి. పెద్ద చేపనే ఇదైతే. డబ్బులు కూడా కొంచెం ఎక్కువనే అయ్యాయి. కానీ ఇంకా అప్పుడే మా హస్బెండ్ కాల్ చేశారు. తనతో చెప్తే తీసుకో ఇంకా పిల్లల కోసం మంచిగా ఉండే తీసుకుంటే బెటరే కదా! అంటే లైవ్ ఫిష్ అంటున్నావు కదా! ఇంకా తీసుకో కొంచెం వెయిట్ ఎక్కువున్నా పర్లేదు అనేసి అయితే అన్నారు. సరే అనేసి ఇంకా నేను కూడా తీసేసుకున్నాను. ఇంక ఇంటికైతే వచ్చాను. దీంట్లో అయితే అసలు ఎంత బ్లడ్ వచ్చిందో, ఫ్రెష్ చేప కదా! చాలా వరకు ఏంటంటే ఐస్‌లో పెట్టిన చేపలుంటాయి. అవి కొంచెం టేస్ట్ తక్కువగానే ఉంటాయి వీటితో పోలిస్తే. ఎంతైనా లైవ్ ఫిష్ లైవ్ ఫిషే కదా! సో, ఇంకా ఇది చూసారు కదా! దాంట్లో ఉన్న పొలుసులు ఇంకా ఏమన్నా చిన్న చిన్నవి ఉంటే మొత్తం తీసేసాను. తీసేసి ఇంక ఇప్పుడైతే దీంట్లో లెమన్ పిండుకుంటున్నాను. చేపలలో అయితే నిమ్మకాయ లేదంటే పుల్లటి పెరుగు వేసి కడుక్కున్నామనుకో ఇంకా నీసు వాసన రాదు. దాంట్లో ఉండే డస్ట్ అంతా కూడా ఈజీగా వచ్చేస్తది. సో, ఇంకా ఇది చాలామందికి తెలుసు అనుకుంటా ఈ టిప్పు. ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారని చెప్తున్నాను. సో, ఇంకా నేనైతే సాల్ట్ అలాగే నిమ్మకాయ అయితే పిండేసి వీటినైతే ఒక నాలుగైదు సార్లు మంచిగా కడిగాను. బయట బండుంటే బండ మీద కడుక్కునేది ఇంకా బెటరు. కానీ మా దగ్గర బండ అట్లా లేదు. ఇంకా టైల్స్ మీద కడిగినా గానీ కడిగినట్టు ఉండదు. మొత్తం జారుతా ఉంటది. ఆ స్మెల్ ఎక్కువొస్తది టైల్స్‌కు. సో, అందుకనేసి నేను ఇంట్లోనే కడుగుతాను. ఇంకా ఈ అంటే ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను చూసేయండి కర్రీదైతే. అసలు ఈరోజు కర్రీ చెప్పాలంటే ఎంత టేస్టీగా వచ్చిందో పులుసయితే. నేను ఈ మధ్య కాలంలో ట్రై చేసిన దాంట్లో ఇదైతే బెస్ట్ రెసిపీ అని చెప్పుకోవచ్చు. ఇంతకుముందు ఒక వన్, టూ మంత్స్ బ్యాక్ కూడా చేశాను ఫిష్ కర్రీ. ఆ రోజు కూడా సూపర్ టేస్టీగా వచ్చింది. మళ్ళీ నా వీడియోని నేనే చూసుకొని మళ్ళీ ఈరోజైతే ట్రై చేశాను. మళ్ళీ అంతే టేస్టీగా వచ్చింది. ఇంక ఇక్కడైతే ఫస్ట్ బాబు కోసం అయితే ఒక రెండు చేపలు అంటే చేప ముక్కలు ఫ్రై చేస్తున్నాను. మా బాబుకి ఏంటంటే ఇట్లా జస్ట్ కొంచెం ఉప్పు, పసుపు వేసి ఫ్రై చేసి ఇచ్చాననుకో చాలా ఇష్టంగా తింటాడు. ఇంకా తను ఎప్పటినుంచో ఫిష్ ఫిష్ అనేసి అడుగుతున్నాడు కదా అనేసి తనకు అట్లా ఫ్రై చేసి ఇచ్చేసాను. ఇంకా దాని తర్వాత నేనేమో ఫిష్ కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేసేసాను. కర్రీ అవ్వడానికి ఎంతైనా కొంచెం టైం పడుతుంది కదా, ఈ లోపు అవి తింటాడు అనేసి అయితే ఇచ్చాను. ఇంకా ఇక్కడైతే చూడండి, ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నాను కదా, దాంట్లో అయితే కొంచెం జీలకర్ర, అలాగే కట్ చేసుకున్న ఆనియన్స్, దాల్చిన చెక్క, కొంచెం లవంగాలు అయితే వేసేసుకున్నాను. వీటన్నిటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సిమ్లో హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సో ఆనియన్స్ మొత్తం నూనెలో ఫ్రై అయిపోయే వరకు అయితే ఫ్రై చేసేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. దాని తర్వాత ఇది మొత్తం చల్లారాక మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. ముందే నేను ఒక సైడ్ కని పెట్టేశాను, ఎందుకంటే దాంట్లో ఉండే నూనె మొత్తం బయటకు వచ్చేస్తుంది అనేసి. ఈ నూనె మనం మళ్ళీ అంటే కర్రీలో కూడా యూజ్ చేసేసుకోవచ్చు. సో ఇంక ఇక్కడైతే దాంట్లో ఉండే జీలకర్ర అదంతా కూడా తీసేసి ఇంకా అదైతే మిక్సీకి పట్టేసుకున్నాను. ఇంకా అది మిక్సీకి పట్టుకొని పక్కన పెట్టేసుకొని చేప ముక్కలు కడిగి పెట్టుకున్నాను కదా, దాంట్లో వాటర్ ఏం లేకుండా చూసుకొని ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, కారము, ఉప్పు, అలాగే ధనియాల పొడి, కొంచెం గరం మసాలా ఇవన్నీ అయితే వేసేసుకున్నాను. సారీ, గరం మసాలా అయితే వేయలేదు, వేసిన అనుకున్నాను కానీ. ఇంకా ఇందాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ పేస్ట్ ఉంది కదా, సో ఆనియన్స్ పేస్ట్ కూడా వేసుకున్నాను. కొంచెం లవంగాలు, దాల్చిన చెక్క వేస్తే ఏంటంటే ఆ పులుపును బ్యాలెన్స్ చేసి ఫిష్ కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. ఈ ప్రాసెస్లో అయితే మీరు ఒకసారి ట్రై చేయండి, అస్సలు ఫెయిల్ అవ్వదు ఈ రెసిపీ అయితే. మనకు చేపల కూర గురించి తెలిసిందే కదా, అది ఎంత మంచిగా వండినా కానీ ఒక్కొక్కసారి మిస్టేక్ అవుతూ ఉంటుంది. కానీ ఇంకా ఇలా అయితే చేయండి, అస్సలు అంటే మిస్ కాదు, చాలా టేస్టీగా వస్తుంది. సో ఇంక ఇవన్నీ అయితే చేప ముక్కలకు బాగా పట్టించేసాను. ఇంకా వాటిని పక్కన పెట్టేశాను. అంటే ఎక్కువసేపు కూడా ఉంచాల్సిన పని లేదు, వెంటనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మళ్ళీ ఇంకొక పెద్ద గిన్నె అయితే తీసేసుకున్నాను. చేపల కూర వండేటప్పుడు ఏంటంటే మెయిన్గా ఒక ముక్కకు ఒక ముక్క తాకకుండా ఉండే అంత వెడల్పు ఉన్న గిన్నె తీసుకోవాలి. అప్పుడైతేనే పులుసు కానీ పీసులు కానీ మంచిగా ఉంటాయి. సో ఇంకా ఆ నూనెలో అయితే నేను కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా ఇట్లా పొడుగ్గా కట్ చేసి వేసుకుంటే సరిపోతుంది. ఇంకా దాంట్లోనే కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. ఇంకా ఇందాక ముక్కలకు పట్టించేసాను కదా మసాలాలు, సో మసాలా పట్టించిన ముక్కలు అయితే దీంట్లో వేసేసుకున్నాను. వేసుకొని అయితే మంచిగా కలిపేసుకున్నాను. ఇంకా అంతా ఒకసారి కలుపుకోవాలి. ఆ నూనె మొత్తం ముక్కలకు పట్టే వరకు అయితే కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు అట్లా నూనెలో చేప ముక్కలు ఫ్రై అయితే సరిపోతుంది. దాని తర్వాత ఇంకా దీంట్లో చింతపండు రసం అయితే వేసుకోవాలి. ఈ ప్రాసెస్ కూడా చాలా సింపుల్, ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు, పెద్ద పనేం ఉండదు దీనికైతే. ఇంక ఇప్పుడైతే చింతపండు రసం వేసుకుంటున్నాను. మెయిన్గా చింతపండు రసం వేసే దగ్గరే చేపల కూర టేస్ట్ మొత్తం ఉంటుంది. చింతపండు ఏంటంటే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా తీసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అయితే అస్సలు తీసుకోవద్దు.
ఇంకా దాంట్లో కూడా వాటర్ ఎక్కువ వేయొద్దు. సో ఇంకా అలా అయితేనే బాగుంటుంది. ఇంకా చూసారు కదా, చింతపండు రసం వేసుకున్నాను. దాని తర్వాత కొంచెం వాటర్ అయితే వేసేసుకున్నాను. సో ఇంక ఇక్కడైతే మొత్తం ఒకసారి కలిపేసుకుంటున్నాను. కలుపుకొని ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇంక ఇప్పుడు మనం ఇక్కడ సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే యాడ్ చేసుకోవచ్చు. నాకు కూడా కొంచెం సాల్ట్ తక్కువ ఉంటే నేనైతే యాడ్ చేసుకున్నాను. పది నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికిచ్చేసాను. ఇంకా చూసారు కదా ఎట్లా కుత కుత అంటుందో చేపల కూర అయితే. ఇంకా చేప ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయాయి. పులుసు కూడా చిక్కగా అయింది చూడండి, మీకు చూస్తే అర్థమైపోతుంది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేశాక ఇంకా కొంచెం చిక్కగా అవుతుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే నేను సిమ్లో పెట్టి ఉడికిచ్చేసాను. ఇంక ఇప్పుడైతే చేపల కూర మంచిగా ఉడికిపోయింది. సో లాస్ట్లో అయితే కొత్తిమీర వేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా అంతే, చేపల కూర అయితే రెడీ అయిపోయింది. ఇలా అయితే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. నిజంగా చెప్పాలంటే ఈరోజు మా బాబు అయితే త్రీ టైమ్స్ అన్నం తిన్నాడు చేపల పులుసుతో అయితే. ఇంట్లో వాళ్ళందరికీ కూడా చేపల పులుసు బాగా నచ్చింది. సో ఇదైతే ఈవినింగ్. ఇంకా పాపను నేను స్కూల్ నుంచి ఇంటికి తీసుకొద్దామనేసి వెళ్తే నాతో పాటు బాబు కూడా వచ్చాడు. రోజు వస్తాడు నాతో పాటు అయితే. ఇంకా కాసేపు అయితే ఇలా ఆడుకుంటాడు. నేను కూడా రోజు తీసుకెళ్తున్నా. ఊరికనే ఇంట్లో ఉన్నా కానీ బోర్ కొడుతుంది కదా, అలా బయటికి వెళ్ళి కాసేపు ఆడుకుంటే బాబుకు కూడా కొంచెం మంచిగా అనిపిస్తుంది అనేసి అయితే అట్లా తీసుకెళ్తున్నాను. ఇంకా తీసుకెళ్ళి కాసేపు అయితే ఆడిపించేసాను. ఇంకా మా పాప చూడండి, నేను వెళ్ళేసరికి మా పాప వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కలిసి ఉయ్యాలలు ఊగుతున్నారు. మా బాబు ఆ ఉయ్యాల నాకు కావాలి అంటే ఇంకా మా పాప వాళ్ళ ఫ్రెండ్ అయితే ఇంక అప్పుడే ఇంటికి వెళ్ళిపోతుంది. సో ఇంకా తను దిగేసింది. మా బాబు అయితే ఆ ఉయ్యాల ఎక్కాడు. ఇంక ఇద్దరు పిల్లల్ని అయితే కాసేపు ఉయ్యాల ఊగిపించేసాను. మా హస్బెండ్ ట్రైనింగ్కి వెళ్ళినప్పటి నుంచి నేనైతే బాబుని రోజు స్కూల్కి అయితే తీసుకెళ్తున్నాను. ఆ మధ్యలో అయితే బాగా బెంగ పెట్టుకొని ఫీవర్ వచ్చిందని చెప్పాను కదా. సో అప్పుడు కూడా కొంచెం సేపు అయితే ఇట్లా స్కూల్కి తీసుకెళ్తే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అప్పటి నుంచి అలవాటైంది. రోజు ఇంకా త్రీ ఓ క్లాక్ అట్లా అయిందనుకో, మమ్మీ అక్క దగ్గరికి వెళ్దామా అనేసి అడుగుతూ ఉంటాడు. త్రీ ఓ క్లాకే స్టార్ట్ చేస్తాడు. ఇంకా టైం కాలేదు, ఇంకా టైం కాలేదు అనేసి చెప్పేసి ఇంకా ఈవినింగ్ వెళ్ళేటప్పుడు అయితే తీసుకెళ్తాను. ఇంకా స్కూల్ నుంచి అయితే ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చాకైతే పిల్లలిద్దరిని ఫ్రెష్ చేపిచ్చేసి వాళ్ళకైతే డిన్నర్ తినిపించేసాను. దాని తర్వాత పాపకి హోంవర్క్ కూడా చేపిచ్చేసాను. ఇంకా మా పాపకు కూడా ఫిష్ కర్రీ చాలా బాగా నచ్చింది, తను కూడా మంచిగా తిన్నది. ఇంక ఇక్కడైతే నేను అంటే డిన్నర్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఇడ్లీ రవ్వ నానబెట్టుకొని మినపప్పు అయితే మిక్సీకి పట్టుకుంటున్నాను. పప్పు అయితే ఈవినింగే మా మమ్మీ కడిగి పెట్టింది, అంటే పొట్టు బాగుండే, సో అందుకనేసి కడిగి అయితే పక్కన పెట్టేసింది. ఇప్పుడు నేనైతే మిక్సీకి పట్టుకుంటున్నాను. సో ఇది మిక్సీకి పట్టిన తర్వాత అయితే డిన్నర్ చేశాక వచ్చిన బోళ్ళు ఉన్నాయి, ఆ బోళ్ళన్నీ కూడా క్లీన్ చేసేసుకోవాలి. ఫిష్ కర్రీ అంటే ఇంకా నీ అంటే బోళ్ళన్నీ కూడా నీచు వాసన వస్తూ ఉంటాయి, కొంచెం తోమడానికి టైం పడుతుంది. మంచిగా విమ్ లిక్విడ్ నిమ్మరసం వేసి నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలి, అప్పుడే స్మెల్ అంతా పోతుంది. చేపల కూర తినేటప్పుడు ఎంత మంచిగా అనిపిస్తుందో, ఆ గిన్నెలు కడిగేటప్పుడు ఆ వాసన కూడా అస్సలు ఎందుకో నచ్చదు కదా. తినేటప్పుడు మంచిగా అనిపిస్తుంది కానీ క్లీన్ చేసేటప్పుడు అయితే నచ్చదు. సో ఇంక ఇక్కడైతే ఈ మినపప్పు మిక్సీకి పట్టుకొని దాని తర్వాత అయితే రవ్వలో ఉన్న వాటర్ మొత్తం పిండేసుకుంటూ ఈ పిండిలో అయితే వేసేసుకుంటున్నాను. రవ్వ అయితే ఆల్రెడీ మంచిగా తెల్లగానే ఉంది కానీ ఇట్లా వాటర్‌లో పిండేసుకున్నామనుకో కలుపుకోవడం ఈజీ అవుతుంది. ఇడ్లీలు కూడా సాఫ్ట్‌గా వస్తున్నాయి. సో, అందుకనేసి ఖచ్చితంగా కాసేపు నానబెట్టే ఇంకా దీంట్లో అయితే కలిపేస్తున్నాను. ఇంక ఇప్పుడైతే మొత్తం దీంట్లోకి వేసేసుకొని దీన్నైతే మంచిగా కలిపేసుకుంటున్నాను. చేయితోనే కలుపుతాను. చేయితో కలిపితేనే నాకు మొత్తం కలిసినట్టు అనిపిస్తది. సో, ఇంక అందుకనేసి చేయితోనే కలిపేసాను. మా పాపకేమో ఫుల్లుగా నిద్రొస్తుంది. నార్మల్‌గా అయితే తనే వెళ్ళి పడుకుంటది నిద్రొస్తే. కానీ ఒక్కొక్క రోజు ఏంటంటే నేను అంటే మా మమ్మీ రావాలని చూస్తది. మమ్మీ నువ్వు రా, నువ్వు వస్తేనే నేను పడుకుంటా అనేసి ఇంకా నా కోసం అక్కడ వెయిట్ చేస్తూ ఉంది. మా బాబేమో ఇంకా మా మమ్మీ కథలు చెప్తా అంటే వెళ్ళాడు. కానీ మా పాప అయితే అస్సలు వెళ్ళట్లేదు. కిచెన్‌లోనే ఉంది. నాకేమో వన్స్ వెళ్ళి పడుకున్నాననుకో మళ్ళీ కిచెన్‌లోకొచ్చి అస్సలు పని చేయబుద్ధి కాదు. అందుకనేసి పనులన్నీ కంప్లీట్ చేసేసుకొనే వెళ్ళి పడుకుంటాను. సో, ఇంక మా పాప వెయిట్ చేస్తున్నా గానీ నేనైతే నా పనులన్నీ కంప్లీట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడైతే పిల్లలకి రేపటి కోసం అనేసి బాదం అయితే నానబెట్టేస్తున్నాను. ఒక్కొక్క రోజు నానబెడుతున్నాను. ఒక్కొక్క రోజు మర్చిపోతున్నాను. ఈరోజు ఇంకా మా పాప కిచెన్‌లోనే ఉంది కదా! తను గుర్తు చేసింది, నానబెట్టేసాను. ఇంకా బోళ్ళు చూసారు కదా! చాలానే అయిపోయాయి. మా మమ్మీ తోముతా అనేసి అన్నది. కానీ ఇంకా మమ్మీ బ- అంటే బాబుకు స్టోరీస్ చెప్తుంది కదా! ఇంకా నేనే తోమేద్దాంలే అన్నట్టుగా అయితే తోమేస్తున్నాను. మంచిగా నిమ్మరసము, విమ్ లిక్విడ్ రెండైతే వేసేసుకుంటున్నాను. వీటన్నిటిని కూడా నీట్‌గా క్లీన్ చేయాలి అనేసి అన్నీ ఇంకా చి అదంతా వేసుకొని దాని తర్వాత అయితే మొత్తం బోళ్ళైతే తోమేస్తున్నాను. రోజు ఇంకా బోళ్ళు తోమేసరికి ఎయిట్ థర్టీ, నైన్ ఓ క్లాక్ అట్లా అవుతది. సో, ఆ టైం వరకు ఇంకా మా హస్బెండ్ కూడా ఫ్రీ అయిపోతారు. తను కాల్ చేస్తారు. ఇంకా ఒక అర్ధగంట, గంట అయినా మాట్లాడతారు. ఇంకా నేను ఈలోపు పిల్లల్ని పడుకోబెట్టాననుకో కొంచెం ఎక్కువసేపే మాట్లాడతాను బయట వాకింగ్ చేసి. పిల్లలు పడుకోకపోతే మాత్రం అస్సలు మాట్లాడనివ్వరు. వాళ్ళు కొద్దిసేపు మాట్లాడతారు. ఇంకా తర్వాత నేను మాట్లాడుతూ ఉంటే అస్సలు మాట్లాడనివ్వరన్నట్టు. అందుకే పిల్లలు పడుకున్నాకైతే కాల్ చేస్తాను మా హస్బెండ్‌కి. ఇంకా మా హస్బెండ్‌తో మాట్లాడినా గానీ తను పిల్లల గురించే ఎక్కువగా అడుగుతూ ఉంటారు. నేను కూడా డే మొత్తంలో మా బాబు మాట్లాడిన క్యూట్ క్యూట్ మాటలు, ఇంకా మా పాప చేసిన పనులు ప్రతి ఒక్కటి కూడా మా హస్బెండ్‌తో చెప్తూ ఉంటాను. కొన్ని కొన్ని వీడియోస్ అయితే వెంట వెంటనే వాళ్ళు మాట్లాడే మాటలు ఏంటంటే మా హస్బెండ్‌కి వీడియోస్ తీసి పంపిస్తూ ఉంటాను. మా హస్బెండ్ కూడా వీడియోస్ తీసి పంపి అనేసి చెప్తూ ఉంటారు. వీడియోస్ కంటే ఎక్కువ మా బాబు మాట్లాడే మాటలు కొన్ని ఉంటాయి కదా! అవైతే వాయిస్ రికార్డ్ చేసి ఇంకా మా హస్బెండ్‌కి అయితే సెండ్ చేస్తున్నాను. సో, ఇక్కడ చూసారు కదా! విమ్ లిక్విడ్ నిమ్మకాయ వేసేసరికి బోళ్ళు అయితే మంచిగా తెల్లగా అవుతున్నాయి. ఆ చేపల కూర నీసు వాసన కూడా రావట్లేదు. సో, ఫాస్ట్ ఫాస్ట్‌గా అయితే తోమేశాను. ఎందుకంటే మా పాప నా వెనకే ఉంది. మమ్మీ ఇంకెంతసేపు, ఇంకెంతసేపు చేస్తావు అనేసి అడుగుతూనే ఉంది. ఇంకా ఈరోజు వీడియోలో చూపించిన చేపల కర్రీ అయితే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా వచ్చింది. రేపటికి కూడా మాకైతే ఆ చేపల కర్రీయే అవుతది. ఇంకా నేను కర్రీ కూడా ఊడ్చేసి పక్కన పెట్టేశాను. ఆ గిన్నె తోమేశాను అన్నట్టు. చేపల ముక్కలు లేవు. ఒక రెండు మూడు ముక్కలు ఉన్నాయి కానీ ఆ పులుసు ఉంది. ఆ పులుసుతో తిన్నా చాలు. అసలు ఆ ముక్కల కంటే పులుసే ఎక్కువ టేస్టీగా ఉంది. మా మమ్మీకి, మా డాడీకి కూడా ఎంత నచ్చిందో అసలు.
నిజంగా చెప్పాలంటే మా బాబు అయితే ఇంత అన్నం ఈ మధ్య కాలంలో ఎప్పుడు తినలేదు. ఈ చేపల పులుసుతోనే తిన్నాడు. సో నా దిష్టి తాకేటట్టుంది ఇంకెక్కువ సార్లు చెప్తే. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడైతే బోల్ తోమడం మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో ఇంక ఇప్పుడు ఇవన్నీ అయితే కడిగేస్తాను. కడిగిన తర్వాత అయితే స్టవ్ కూడా క్లీన్ చేద్దాం అనుకున్నాను, కానీ నిన్ననే క్లీన్ చేశాను. స్టవ్ చూస్తే నీట్గానే ఉంది, జస్ట్ తూడ్చి అయితే పెట్టేశాను స్టవ్ అయితే. సో ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. చాలామంది వీడియో ఏంటంటే స్కిప్ చేస్తూ చూస్తున్నారు. వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంతవరకు వీడియో చూసినందుకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఏంటంటే ఇంకొంచెం ఎక్కువ మందికి రీచ్ ఉంటుంది, నాకు కూడా ఇంకా కొంచెం మంచి మంచి వీడియోస్ తీయడానికి అయితే ఎంకరేజింగ్గా ఉంటుంది. సో అందుకనేసి మరీ మరీ అడుగుతున్నాను, మీరైతే వీడియో మొత్తం చూసి వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా మీరు లైక్ ఇవ్వడం వల్ల నాకేం డబ్బులు అయితే రావండి. కొంతమంది ఏంటంటే ఇంకా లైక్ ఇవ్వమని అడిగిన ప్రతిసారి అంటే ఆ వీడియోకి అయితే కొంచెం తక్కువ లైక్సే వస్తాయి. ఏంటంటే వాళ్ళు లైక్ ఇవ్వడం వల్ల నాకేమైనా డబ్బులు వస్తాయేమో అనుకుంటారేమో, అందుకనేసి ఇంకా లైక్ కూడా ఇవ్వరు. అట్లేం ఉండదండి, మీరు లైక్ చేయడం వల్ల నాకేం ఎక్కువ డబ్బులు రావు, కానీ కొంచెం ఎక్కువ మందికి అయితే రీచ్ ఉంటుంది. సో ఇంకా చెప్పిందే చెప్తుంది అనుకోకండి. వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. Bye friends.